హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే రేపు 10వ అధ్యాయం అండి. మనము మాఘపురాణం అనేటువంటిది చెప్పుకుంటున్నాం కదా. రేపటి రోజున 10వ అధ్యాయము దానిని వీడియో తీయటం జరుగుతుంది. మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ 10వ అధ్యాయం మాఘపురాణాన్ని మరి నేను చెప్తాను, మీరు ఆదరించండి అదనమాట. ఇంకా రుచకయను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. రుచకయను ఒక బ్రాహ్మణుని, ఒక కన్య అంటే వివాహము కానిటువంటి స్త్రీని కన్య అంటామండి. అటువంటి దానికి వృత్తాంతం అనమాట. అంటే ఆమె యొక్క చరిత్రని చెప్పుకోవచ్చు. పూర్వము భృగు మహాముని వంశమునందు రుచకయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. దినదినాభివృద్ధి అంటే ప్రతిరోజు అలాగా వృద్ధి చెందటం అనేటువంటిది జరుగుతోందని. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు పెళ్ళైన వెంటనే పెళ్లి కుమారుడు చనిపోయెను. అంటే చూడండి, మరి పెళ్ళైన వెంటనే ఏ సుఖాలు అనుభవించకుండానే భర్త మరణించటం జరిగింది. ఆ పెళ్లి కుమారుడు చనిపోవటం జరిగిందనమాట. రుచక తన దురదృష్టముకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి, అంటే ఇంకా దుఃఖం అనేటువంటిది ప్రతి మానవునికి ఉంటుంది కదండి. అలా దుఃఖపడి విరక్తి అంటే ఈ జీవితం ఇంతేనా అని చెప్పేసి విరక్తి భావంతో ఇల్లు విడిచేసి గంగానదీ తీరమునకు పోయి, గంగా నది యొక్క తీరము అంటే ఒడ్డు అని అర్థం అనమాట అండి. పోయి అక్కడ ఆశ్రమము నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు ప్రారంభించెను. ఆశ్రమం అంటే ఒక చిన్న కుటీరం లాంటిది ఏర్పరచుకుని, మరి పడుకోవడం అవి ఉంటాయి కదండి కొంత, కాబట్టి ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడ శ్రీమన్నారాయణ్ణి అంటే శ్రీ మహావిష్ణువుని గురించి తపస్సు ప్రారంభించెను, అంటే మొదలుపెట్టిందనమాట అండి. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానములు ఫలములు దక్కెను. గంగానదిలో మరి ప్రతిరోజు గంగానదిలో స్నానం చేస్తూ ఆచరిస్తూ ఉంటుంది. అలాగే మాఘమాసంలో కూడా మాఘమాసం నెలంతా కూడా గంగా స్నానం చేయటం వలన ఎంతో పుణ్యము చేసుకోవచ్చు అనమాట అండి. ఫలములు దక్కెను అంటే దాని యొక్క ఫలము అనేటువంటిది దక్కిందనమాట. ఆమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర పడినది. ఈడేరు అంటే తీరేటువంటిది, ఈడేరు అంటే తీరేటువంటి, మనోవాంఛ అంటే మనసులో ఉండేటువంటి కోరికను తీరేటువంటి సమయం దగ్గర పడినది.
అదనమాట. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. అలా తపస్సు చేసుకుంటూనే ప్రాణాలు విడవటం జరిగిందనమాట అండి. ఆ రోజు చాలా ఇంకా సంవత్సరములు వైకుంఠమందే ఉండి, అంటే ఆమె తీసుకెళ్ళిపోతారు కదా, ఆ శ్రీమన్నారాయణ దూతలు వచ్చి ఆమె వైకుంఠమునందు చక్కగా ఉందనమాట అండి. తర్వాత బ్రహ్మలోకమునకు పోయిను. అలా వైకుంఠమునందు చాలా సంవత్సరాలు ఉన్న తర్వాత బ్రహ్మలోకం అనేటువంటి లోకానికి వెళ్ళటం జరిగింది. ఆమె మాఘమాస ప్రతిఫలము కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సరస స్త్రీగా చేసి తిలోత్తమాయను పేరుతో సత్యలోకమునకు పంపాను. ఈమెనుటి చూడండి ఎంత గొప్ప విశేషం అన్నమాట. దేవకార్యాలను చేకూర్చుట కోసము తిలోత్తమ అనే పేరుతోటి సత్యలోకానికి పంపించింది. అంటే ఈ లోకాలన్నీ పైన ఉన్నాయని మనం గ్రహించవచ్చు. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. సుందోపసుందులు అనేటువంటి ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు రాక్షసులు. ఆ రాక్షసులు ఇద్దరు కూడా బ్రహ్మదేవుని కోసం తపస్సు చేశారు. ఆ బ్రహ్మదేవుడు మెచ్చుకోవటం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి వరాలు ఇచ్చారో చూద్దాం అనమాట అండి. వారి తపస్సు యొక్క ప్రభావం నాకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి మీకేమి కావలియునో కోరుకునుము అని అనగా, స్వామి మాకు ఇతరుల వలన మరణము కలగకుండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చి తిని అని చెప్పి అంతర్ధానమయ్యను. అలాగే మీరు కోరిన కోరికను ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేసి అంతర్ధానమయ్యాడు. అంటే కనపడకుండా వెళ్ళిపోయాడు అనేటువంటి అర్థం అనమాట అండి. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులను మహాగర్వము కలవారై, అంటే చూడండి వరప్రభావం వలన వాళ్ళు నేనే వరాన్ని పొందగలిగాను అనేటువంటి గర్వంతో దేవతలను హింసించిరే. దేవతలను హింసించడం, హింసించుట అంటే బాధ పెట్టుట. మహర్షుల తపస్సుకు భంగము కలిగించుచుండిరి. మహర్షులైనటువంటి వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ఆటంకము, భంగము అంటే అర్థం ఏమిటి? ఆటంకము కలిగించుట. యజ్ఞ యాగాది క్రతువులలో, యజ్ఞము యాగాలన్నీ చేస్తూ ఉంటారు కదండి, ఆ క్రతువులలో మల మాంస రక్తాదులు పడవేసి, మలము మాంసము రక్తము, మలము అంటే అందరికీ తెలుసు అదనమాట అండి. ప్రజలను నానా బీభత్సవములు చేచుండిరి. ఆ యొక్క దుష్కార్యముల వలన ప్రజలను హింసించుచుండిరి అని అర్థం అనమాట అండి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. అంతతో ఊరుకున్నారండి. దేవలోకం దండెత్తారు, ఆ దేవతలందరినీ కూడా తరిమివేశారంటే అక్కడి నుంచి వెళ్ళగొట్టేశారు అని అర్థం అనమాట అండి. ఇంద్రుడు ఇంకా మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము గలవారై తపస్సాలులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరను తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సవము చేయుచున్నారు. ఇదండి నానా బీభత్సవము అంటే ఏంటండి, ఇంకా అద్దు అదుపు అనేది లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయుచున్నారు. కానా వారి మరణం నాకు ఏదైనా ఉపాయం ఆలోచించు అని ప్రార్థించిరి. వాళ్ళ ఇద్దరు మరణం అంటే ఆ సింధోపసింధుల మరణానికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించండి అని ప్రార్థించారట. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తముని పిలిచి, అమ్మాయి, ఈ సింధోపసింధులను రాక్షసులకు ఇతరులెవరి వల్లను మరణము గలగదని వరము ఇచ్చియున్నాను. చూశారండి, వేరే వాళ్ళ చేత మరణము లేదని చెప్పి నేను వరం ఇచ్చాను, నీ వల్ల అయ్యేటువంటి కార్యము అని బ్రహ్మదేవుడు చెప్తున్నాడు అనమాట అండి. అదే ఇక వారు వరగర్వముతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగునట్టులా ప్రయత్నించుము అని చెప్పాను. అదనమాట నీ చాకచక్యంతో అంటే నువ్వు ఏ విధంగా వాళ్ళని మరణింప చేయగలుగుతావో ఆ విధంగా నీ చాకచక్యంతో వాళ్ళకి మరణమును వచ్చేటట్లుగా చేయుము అని బ్రహ్మదేవుడు చెప్పటం జరిగిందనమాట అండి. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి, వెంటనే బ్రహ్మదేవునికి నమస్కరించి ఇక సుందోపసుందులు ఉన్న అరణ్యమునకు ప్రవేశించెను. వాళ్ళిద్దరూ ఉండేటువంటి అరణ్యానికి వెళ్ళిందనమాట అండి. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసములకు సమీపములో, సమీపము అంటే దగ్గరలో తిరుగుచుండెను. ఆమె అటు ఇటు వీణ వాయిస్తూ చక్కగా తిరుగుతోందనమాట అండి. వీణానాదము ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు అటూనిటు తిరుగునట్ల ఆమె అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. వీళ్ళు కూడా అటు ఇటు తిరుగుతూ ఆ ప్రేక్షకులే వెంటాడుతున్నారనమాట అండి. అది నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమును ఎవరికి వారు బ్రతిమలాడసాగిరే. సుందుడు సుందోపసుందులు ఇద్దరూ కూడా నన్ను వరించు అంటే నన్ను వరించు అని చెప్పి వాళ్ళు ఆమెను అడుగుచున్నారనమాట అండి. బ్రతిమలాడసారి. అంతట నా తిలోత్తమ, ఓ రాక్షసాగ్రేసురాలారా, అంటే రాక్షసుల్లో అగ్రేసురులారా, సారీ అండి తప్పు పలికానేమోను, అగ్రేసురులారా అంటే గొప్పవాళ్ళుగా చెప్పవచ్చు. మిమ్మలను పెండ్లి ఆడుట నాకు ఇష్టమే, మీరిద్దరిని పెండ్లాడటం నాకు ఇష్టమే, మీరిద్దరు అంటే నాకు చాలా ఇష్టమే అన్నట్టుగా మాట్లాడుతుంది. మీరిద్దరూ నాకు సమానులే, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతోనున్నాను. అంటే ఒకరు ఎందు ఎక్కువ ప్రేమ కలిగి ఒకరు ఎందు తక్కువ ప్రేమ కలిగి కాదు, ఇద్దరి యందు కూడా సమానంగానే ప్రేమతో కలిగి ఉన్నాను అని చెప్తోందన్నమాట అండి. కానీ ఇద్దరిని వివాహం ఆడుటే సాధ్యము కానిది. ఇద్దరిని వివాహం ఆడటానికి కాదు, ఎవరినో ఒకరినే పెళ్లి చేసుకుంటాను కాబట్టి. కాన నా కోరిక ఒకటి ఉన్నది, నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో నెవరు బలవంతులో, అంటే మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను స్వంతము కాగలను అని చెప్పాను. అంటే మీకు సొంతము అవుతాను, అదనమాట. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషములు వచ్చినవి. ఇద్దరి మధ్య పౌరుషము ఏర్పడింది. మీసములు మెలిపెట్టి నేను బలవంతుడుననగా నేను బలవంతుడును అని ఇద్దరు తొడలు కొట్టుకొనిరి, గ్రుద్దుకొనిరి, మల్ల యుద్ధము చేసిరి. ఇక ఆయుధములు పట్టదల వచ్చి గదలు పట్టిరి, ముద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నది. ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత అలాగా దెబ్బలాడుకుంటూ యుద్ధం చేసుకుంటూ రెండు పర్వతాలు ఢీ కొట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా ఉంది. మేఘాలు ఉరిమినట్లుగా అరుచుచు భయంకరముగా యుద్ధము చేసిరి. భయంకరంగా అంటే చూసే వాళ్ళకి చాలా భయ కంపితులు అయ్యేటట్లుగా యుద్ధం చేస్తున్నారనమాట అండి. తరువాత ఇంకా యుద్ధము చేసిరి. మేఘాలు ఉరిమినట్లుగా అరచుచు, మేఘాలు ఏ విధంగా ఉరుముతాయో అలా అరుచుచు ఇక భయంకరంగా యుద్ధము చేసిరి. గదాయుద్ధము తర్వాత కత్తులు దూసిరి. గదాయుద్ధం అయిపోయిందండి, కత్తులు తీసుకున్నారు ఒకరికి ఒకళ్ళు. ఆ కత్తులు తీసుకున్న తర్వాత ఏమవుతుందో చూద్దాం. ఆ కత్తి యుద్ధములో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలినందున, అంటే యువత సుందోపసుందులో సుందుడు వేస్తే సుందోపుడికి తగలటం, అలా ఇద్దరి మధ్యన ఇతని కత్తి వెళ్ళి అతనికి, అతని కత్తి వచ్చి ఇతనికి, ఇద్దరికీ కూడా తగిలినందున ఇద్దరి తలలు తెగి క్రింద పడినవి. ఇద్దరి తలలు ఇలా తెగిపోయి క్రింద పడిపోవటం జరిగిందన్నమాట అండి. కాబట్టి ఇంకా ఈ విధంగా క్రింద పడిపోతే ఇంకేమైనట్టండి, మరణించినట్టే కదా. ఇద్దరూ చనిపోయిరి అంటే ఇద్దరు కూడా మరణించిరి. తిలోత్తమను దేవతలు దీవించిరి. తిలోత్తమను నీ వల్ల సుందోపసుందుల బెడద తీరిపోయిందమ్మా అని చెప్పేసి దేవతలు దీవించారటండి. ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగినదంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ నీవు మంచి కార్యము చేసితివి, నీ వలన సుందోపసుందులు మరణించిరి. నువ్వు చాలా మంచి కార్యాన్ని పుణ్యకార్యాన్ని చేశావు, నీ వలన సుందోపసుందులు మరణించటం అనేటువంటిది జరిగింది. నీకు ఈ బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రత ఫలమే గాన. చూసారండి ఎంత గొప్ప ఫలాన్ని ఇచ్చిందో మాఘమాసం. అందుకోసమే పురాణం చదవలేకపోయినా విన్నా కూడా పుణ్యమనే చెప్తోందండి. నదీ స్నానము పురాణము ముఖ్యమని చెప్తోంది. ఉపవాసాలు ఉండగలిగితే ఉండొచ్చు, దానికి ఏమీ తప్పులేదు. రేపటి రోజున చక్కగా ఏకాదశి అండి, భీష్మ ఏకాదశి. కాబట్టి 8వ తారీఖు నాడు భీష్మ ఏకాదశి. మనం అన్నాన్ని భిన్నంగా ఉండలేని వాళ్ళని చాలామంది ఉంటాం. అన్నాన్ని భిన్నంగా చేసుకుని 3 గంటల వేళ చక్కగా తిని ఓ పండో ఫలమో తిని రాత్రి వేళ ఒక గ్లాసుడు పాలు చుక్క తాగి పడుకుంటే ఆ రోజు కాలక్షేపం. మరుసటి రోజున ద్వాదశి పారాయణ ఆదివారం నాడు చక్కగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మాఘమాసం యొక్క ఫలితాన్ని గురించి ఎంతో వివరణగా చెప్పటం అనేటువంటిది జరుగుతోందన్నమాట అండి. కాబట్టి నీవు చేసి ఉన్న మాఘమాస వ్రత ఫలమే గాన నీవు దేవలోకమునకు వెళ్ళుము, నీవు దేవలోకానికి వెళ్ళు, దేవతలు నిన్ను గౌరవిస్తారు, నిన్ను దేవతలు గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలు అగుదువు, నీవే అధికురాలుగా ఉంటావు అని బ్రహ్మదేవుడు ఆ యొక్క దేవలోకానికి పంపేను. ఇక 10వ అధ్యాయం మాఘపురాణం అనేటువంటిది పూర్తయిందండి. మరి ఈ మాఘపురాణమును మీరు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా విని చక్కగా ఫలితాన్ని పొందండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయమని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇందులోని తప్పులుంటే ఒప్పులుగా భావించి పెద్ద మనసుతోటి ఆశీర్వదించండి. మరి ఈ యొక్క మాఘమాస మాఘపురాణం యొక్క ఫలితాన్ని పరమేశ్వరుని కల్పిస్తున్నాండి. పరమేశ్వరార్పణమస్తు. మాఘపురాణము పరమేశ్వరార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మరి అందరూ కూడా సర్వే జన సుఖినో భవంతు. ఇక ఉంటానండి. మరి బాయ్ బాయ్. మీ సూర్యకుమారి.